కేశవ గోవింద మాధవాయని చక్కటి శ్రీకృష్ణుని పాటలు. కేశవ గోవింద అచ్యుత మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. నాశములేని మోక్షంబును పొందుట నారాయణ నాకెన్నటికో. భక్తి మృదంగము తాళాదులతో భజన సేయుట ఎన్నటికో. శక్తి మీరంగ నృత్యము సేయుట సారసాక్ష నాకెన్నటికో. కేశవ గోవింద అచ్యుత మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. వివిధ రకములైన పూలతో నీ పాదంబులను పూజలు చేసేదెన్నటికో. నైవేద్యం బీడి పరమ భక్తిని ఆరగించటలు ఎన్నటికో. కేశవ గోవింద అచ్యుత మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. పాహి పాహి అని పరమ పురుష మీ పాదంబుల బడుట ఎన్నటికో. పాహి పాహి అని పరమ పురుష మీ పాదంబుల బడుట ఎన్నటికో. దేహి దేహి అని నీ కృప కొరకై దేవులాడేదెన్నటికో. దేహి దేహి అని నీ కృప కొరకై దేవులాడేది ఎన్నటికో. కేశవ గోవింద అచ్యుత మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. రామదాసుడిని బ్రోచినట్లు సంరక్షించినట్టు నన్నెప్పుడు కరుణించదవో నా సంరక్షణ చేసేదెన్నటికో. భామామణి జానకితో వచ్చి బాసలు చేసేదెన్నటికో. కేశవ గోవింద అచ్యుత మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. నీ చరణదాసురాలినైనా నే చేయు వందనము నీవు గైకొనేదెన్నటికో.
కేశవా గోవిందా అచ్యుతా మాధవాయని కీర్తన సేయుటయన్నటికో. నాశములేని మోక్షంబును పొందుట నారాయణ నాకెన్నటికో. ఎంత పిలిచినా పలుకవేళ ఏ నాటికి నాపైన దయగలిగేనో నీకెన్నటికో. నారాయణ నాపైన దయగలుగుట నీకెన్నటికో.